నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, తమ్నైల్ చూసే ఉంటారు, తమ్నైల్లో ఉన్నది నిజమే. వచ్చేసి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గుట్కాలు అనేది పబ్లిక్గా అమ్మడానికి అర్హత ఇచ్చాడనమాట. ఆ అర్హత రావడంతో జనాలు చెలరేగిపోయి చాలా విచ్చలవిడిగా అమ్మేశారనమాట, విచ్చలవిడిగా వాడేశారు. సో ఇప్పుడు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసేసారు. అంటే ఏమిటంటే, ఈ యొక్క సైనిక్ అని కావచ్చు, భాషా ప్యాకెట్ కావచ్చు, రాజా ప్యాకెట్ కావచ్చు, మొత్తం ఈ యొక్క గుట్కాలకు సంబంధించినటువంటి ఏ ప్రోడక్ట్ అయినా ఇప్పుడు వచ్చే నెల నుంచి ఎక్కడ అమ్ముకోకుండా చేయడం జరిగింది, బంద్ చేయడం జరిగింది అన్నమాట. బ్యాన్ చేయడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. సో ఎక్కడే కానీ ఎవరే కానీ ఇవి అమ్మడం అనేది చాలా నేరం కిందకి వస్తుంది అనమాట. సో ఎవరు కూడా దీన్ని అమ్ముకోకుండా జాగ్రత్తగా ఉండండి. పొరపాటున ఎవరైనా అమ్మారు అంటే దానికి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది అనమాట పోలీసు వ్యవస్థ. సో ఇంకొక టాపిక్ వచ్చేసి, జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ప్రభుత్వంలో, ఆయన ప్రభుత్వంలో వైన్స్ అనేది చాలా విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి అన్నమాట. 120 రూపాయలున్న బీరు 220 రూపాయలు చేయడం జరిగిందనమాట. కల్తీ లేని సరుకుని లేకోకుండా చేసి ఆయన సరుకు అంటే ఆయనకు సంబంధించినటువంటి బూమ్ బూమ్ బ్రాండ్లు అంట ఇలాంటివన్నీ పెట్టడంతో చాలామంది అనారోగ్యం పాలైపోయారు అవి తాగడం వల్ల. సో ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పాత బ్రాండ్లు రావడమే కాకుండా పాత రేట్లకే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ యొక్క పాత రేటుకే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి చాలామంది చెలరేగిపోతారనమాట. చెలరేగిపోకుండా చాలా జాగ్రత్తగా, నిదానంగా, నిబ్బరంగా డైలీ అంతో ఎంతో తాగేసి పడుకోండి. ఎక్కువ తాగడం వల్ల కూడా ఇబ్బంది పాలవుతారు. సో తక్కువ రేటుకి వస్తుందని చెప్పేసి ఎక్కువ తాగడం మొదలు పెట్టకండి. ఇంకొకటి వచ్చేసి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉద్యోగ నోటిఫికేషన్లు చాలా రావడం జరుగుతుందన్నమాట.
సో అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా లేదు. వాలంటీర్ వ్యవస్థను తీసేశారు కాబట్టి చాలా ఉద్యోగాలు అనేది ఉంటాయి. ఆ ఉద్యోగాలకి అప్లికేషన్స్ అనేది త్వరలోనే విడుదల చేస్తారు అప్లై చేసుకోవడానికి. సో అందరూ కూడా అప్లై చేసుకోవడానికి కొంచెం ఫాస్ట్గా, అంటే కొంచెం మీరు ఫాస్ట్గా అప్లై చేసుకోవడానికి నేను అనుకుంటున్నాను. సో అదే కాకుండా ఇంకొకటి, ఆ ప్రభుత్వంలో బూమ్ బూమ్ బ్రాండ్లు అంట రావడంతో శేఖర్ మాస్టర్ అదేదో ఆయన, అతని పేరు ఏంటో డ్యాన్స్ మాస్టర్ అతను పాపం బూమ్ బూమ్ తాగి నైట్ తాగడంతో పొద్దున్నేకే చనిపోవడం జరిగిందనమాట. సో అలాంటి బ్రాండ్లు అనేది శాశ్వతంగా నిషేధించడం జరుగుతుంది. ప్రాణానికి హాని కలిగించే బ్రాండ్లు మన ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్ళు, పోయిన 5 ఏళ్ళు పరిపాలన అవే చేశాయన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పరిపాలన చేశారు అంటే బూమ్ బూమ్ బ్రాండ్లు, కొత్త కొత్త బ్రాండ్లను తెచ్చి దాంట్లోకి శానిటైజర్ కలిపి ప్రజలకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఓకే అండి, ఇంతటితో సమాప్తం అండి వార్తలు. బాయ్.